నమస్తే అందరికీ, ఎట్లున్నారు? అంత మంచిగా ఉన్నారా? ఈరోజు మీకు ఒక సింపుల్ Chicken curry ఎట్లా చేయాలో చూపిస్తా. ఎంత సింపుల్ అంటే ఒక చిన్న పిల్లాడు కూడా చేయొచ్చు. సో అది ఎట్లా చేయాలో చూద్దాం ఇప్పుడు చూడండి. ముందు ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. వేడినాక బిర్యానీ ఆకు, బిర్యానీ పువ్వు వేసుకోవాలి. అట్లనే ఒక రెండు చిన్న ఉల్లిగడ్డలు కోసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిపాయ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అన్ని ఫ్రై అయిన తర్వాత మనం Chicken వేసుకోవాలి. ఈ Chicken ఎట్లా మేనేజ్ చేసిన అంటే, ఈ చికెన్లో ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లిపాయ పేస్ట్, గరం మసాలా, కొంచెం నూనె, కొంచెం నిమ్మకాయ వేసుకొని కలుపుకోవాలి. అంతకు మించి ఏముండవు మసాలాలు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదో హడావిడిగా ఏదో మసాలాలు వేసి చేస్తాం కానీ ఆ టేస్ట్కి మించిన టేస్టీ Chicken ఉంటుంది. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎట్లుందో మాకు కామెంట్ చేయండి. ఈ చికెన్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ Chicken 70% ఉడికిన తర్వాత మనకు గ్రేవీ కావాలనుకుంటే మనం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై కావాలనుకుంటే వాటర్ మొత్తానికి యాడ్ చేయకండి. మన ఛానల్ ఏదైనా మొదటిసారి చూస్తున్నా అయితే వెళ్ళి జల్దీ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసుకోండి, లేకపోతే గిచ్చుతా. మాకు కొంచెం గ్రేవీ కావాలనేసి మేము కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాం. ఈ Chicken మొత్తం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకున్న మన కర్రీ రెడీ. అంతే, ఇక వెళ్ళొస్తా అందరికీ. Thanks for watching.